హాయ్, మీరు చూస్తున్నది manchala sanathkumar YouTube channel అండి. చూడండి, ఈరోజు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క జన్మదిన సందర్భంగా మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క సైకత శిల్పాన్ని చేయడం జరిగింది. ఇతను ఒక ఇంజనీర్, మనకు తెలుగువాడి సత్తాన్ని ప్రపంచానికి సాటి చెప్పినటువంటి వ్యక్తి. మరి సెప్టెంబర్ పదిహేనుని ఇంజనీరింగ్ డేగా జరుపుకుంటారు. ఈయన యొక్క మేధాశక్తిని ప్రపంచం అంతా కూడా జరుపు ఆ యొక్క ఇంజనీరింగ్ డే జరుపుకునేదానికి మన తెలుగువాడి యొక్క సత్తాని ప్రపంచానికి చాటినటువంటి వ్యక్తి అండి. ఇతను చూసినట్లయితే మన హుస్సేన్ సాగర్ యొక్క ఆనకట్ట నిర్మాణం మొదలుకొని అనేకమైనటువంటి రైతులకు ఆ పంటలకు నీరు, మరి మెట్ట ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలకు నీరు అందేటువంటి విధంగా చేసినటువంటి వ్యక్తి కూడా ఇతనే. అలాగే మన తిరుమల యొక్క ఘాట్ రోడ్డు కూడా నిర్మాణాన్ని చేసినటువంటి వ్యక్తి కూడా ఇతనే. కాబట్టి ఇంతటి గొప్ప మహనీయం మహనీయుడు ఎంవి అనగంటే మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. మరి ఆయన ఆయన గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. నా యొక్క ఛానల్లో మీరు లెంగ్త్ వీడియో పెట్టున్నానండి, అది కూడా చూడండి. దీనికైతే ప్రస్తుతానికి లైక్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.